హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. ఈరోజు అయితే సింపుల్గా చింతాకు కారపొడి చేసి చూపించబోతున్నాను. కారం కారంగా, పుల్ల పుల్లగా, రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది రెసిపీ. ముందుగా నేను ఇక్కడ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఎండబెట్టుకున్నాను ఈ విధంగా. తర్వాత తడి ఏమీ లేకుండా ఉండటం కోసం ఒక్కసారి ఇలాగా వేడి చేసుకొని ప్యాన్ దానిపైన ఒక్కసారి ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న కప్పు పల్లీలు బాగా ఫ్రై చేసేసుకోండి. ఒకసారి బాగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత 12 నుంచి 15 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని మంట తగ్గించి ఒకసారి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక చిన్న టేబుల్ స్పూనే తీసుకోండి క్వాంటిటీ అనేది. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు ఆకులు కూడా యాడ్ చేసేసుకోండి. కడిగి ఆరబెట్టుకున్న ఆకులు కూడా యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో ఒకసారి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మొత్తం ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా ఒకసారి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే మనం చింతాకు ఫ్రై చేసి పెట్టుకున్నామో అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చివరిగా ఒక 4-5 వెల్లుల్లి కూడా వేసుకొని కచ్చాపచ్చాగా ఒకసారి పౌడర్లా గ్రైండ్ చేసేసుకుంటే మనకి చింతాకు కారపొడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.